అభయ ఘటన నేపథ్యంలో భారత రాష్ట్రపతి ఇనఫ్ is enough అని చెప్పి మాటలు మాట్లాడడం జరిగింది. దాని అర్థం జరిగినంత వరకు చాలు అని. అయితే ఆ మాటల తర్వాత కూడా దేశంలో నేరాలు ఆగలేదు, జరుగుతూనే ఉన్నాయి. అంటే జరిగినంత వరకు చాలు అనే మాటలు నేరాలు ఇంక జరగకూడదు అనే ఉద్దేశంతో అన్నవి కావు అని అనుకోవచ్చు. ఒకవేళ అలా అయి ఉంటే ఆ మాట తర్వాత కూడా నేరాలు జరుగుతుంటే దాని అర్థం ఏమిటి? భారత రాష్ట్రపతి యొక్క మాటల్లో స్పష్టత లేదని, అవి అనుమానాస్పదంగా ఉన్నాయని ప్రజలు భావిస్తే ఆ ప్రజల్లో ఎవరైనా కోపంగా ఉన్నవారు భారత రాష్ట్రపతికి హాని తలపెట్టే ప్రయత్నం చేయవచ్చు. పాలకులకు ప్రజల ప్రాణాల పట్ల నిబద్ధత లేనప్పుడు ప్రజలకు కూడా పాలకుల ప్రాణాల పట్ల నిబద్ధత ఉండాల్సిన పని లేదు. అవి రెండు విడదీయరానివి. పాలకులకు ప్రజల ప్రాణాలు పట్టనప్పుడు, ప్రజల మానాలు పట్టనప్పుడు ప్రజలకు కూడా భక్తితోటి పాలకుల పట్ల ఉండాల్సిన అవసరం లేదు. ఈ నేపథ్యంలో ఎవరైనా ఏ హాని అయినా భారత రాష్ట్రపతికి తమదైన కోపంలో హాని తలపెట్టవచ్చు. ఈ నేపథ్యంలో అత్యంత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని భారత రాష్ట్రపతికి విజ్ఞప్తి చేయడమైంది. అదేవిధంగా భద్రతా దళాలు కూడా భారత రాష్ట్రపతికి నిజాయితీతో కూడినటువంటి, చిత్తశుద్ధితో కూడినటువంటి మరింత కట్టుదిట్టమైన విధానంలో భద్రత అందించాలని కోరడమైంది. కేవలం సదుద్దేశంతో మాత్రమే ఈ మాటలు చెప్పడం జరుగుతున్నది. అందరం కలిసి మంచి సమాజం దిశగా అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. అభయ కలకాలం వర్ధిల్లును గాక.